స్వామి, ముఖ్యంగా అయ్యప్ప దీక్ష తీసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటి? చాలా మంది దీక్ష తీసుకున్నారు కదా, వాళ్ళ అలవాట్లు మార్చుకోకుండా అలాగే కంటిన్యూ అవుతా ఉంటాయి. పెద్ద ఫ్యామిలీస్ లో ఒకే ఇంట్లో ఉండేవారు, వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి?
తప్పనిసరిగా ఇంట్లో ఎవరైనా మాలేసినా కూడా అందరూ మాలేసి, అందరి గురించే కదా మాలేసేది. తప్పకుండా నియమ నిష్ట నిష్ఠాలు అందరూ పాటిస్తే వారికే దానికి ప్రయోజనం, వారు మంచిగా ఉంటుంది.
ఓకే,
తప్పకుండా అందరూ మనం ఒక ఇంట్లో అందరూ మ్యాక్సిమం అందరూ పాటిస్తే, అంటే కొందరికి బాగలేదు ఏజ్ అయిన వాళ్ళు వాళ్ళకి తప్పదులేండి, మిగతా అందరూ నియమ నిష్ఠాలు పాటిస్తే దాని ఫలితం ఫలితం వాళ్ళకే ఉండదు, తప్పకుండా ఉంటుంది.
నిష్టగా ఉండాలి. ఓకే.
అది ఇది ఒక చాలా మంచిదండి. ఈ ఏంటి ఈ దీక్ష అన్నది మనం ప్రపంచంలో ఎక్కడ లేదు అలా ఉండే ఒక దీక్ష ఇది. అంటే ఇలా ఉండ నేచర్ తోటి ఉండడం, ప్రకృతికి ప్రకృతికి అంకితమై ఉండటం, ప్రకృతి నుంచే మనం కన్ను వచ్చింది, ప్రకృతి మనం ఒక నేర్పిస్తానమాట ఈ నిష్ఠలతోటి. అలా ఒక నిష్ఠ నియమ నిష్ఠలు పాటిస్తే మన వల్లే బాగా అయిపోతుంది, చాలా మంచిగా ఉంటుంది.
భర్త అయ్యప్ప దీక్ష వేసుకున్నప్పుడు భార్య పాటించవలసిన నియమాలు ఏంటి స్వామి?
తప్పనిసరిగా ఇద్దరు ఆయన మానేసినుంటే వారు కూడా ఇద్దరు మానేసినట్టే అనుకోవాలి. భర్తకు ఏది కావాల్సిందో అది సమయానికి చేసి పెట్టడం, తర్వాత ఏ ప్రతి దీక్షలో ఏమేమి ఉండాలి, నియమ నిష్ఠలు ఉంటాయి, ఇద్దరు పాటిస్తే చాలా మంచి చక్కగా మంచిగా ఇంకా ఇంకా బాగా అయిపోతుంది.
స్వామి, ముఖ్యంగా ఇంట్లో అంటే మాల వేసుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు బంధువులు చనిపోయినప్పుడు మాల తీసేయాలంటారా, లేకపోతే కొంతమంది మాల కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, అలాంటి అంత్యక్రియలకు వెళ్ళారు, దూరంగా ఉంటారు, మీరు ఏం చెప్తారు?
తప్పనిసరిగా మనం గోత్రికులు, ఎస్పెషల్లీ గోత్రికులు అంటాం మన శాస్త్రంలో.
ఓకే.
గోత్రికులు ఎవరైనా పోయినట్టే మాల తప్పకుండా తీయాల్సిందే.
ఓకే,
మనకు పురుడు మైరాని ఉంటుంది. ఎంత బ్రహ్మచారి అయినా కూడా మనం ఒక సంసారంలో ఉన్నాం కదా, తప్పదు కదా, అప్పుడు తీయాల్సింది. మిగతా అవన్నీ మనం ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది గోత్రికులు అంటే వరకు మనం బ్లడ్ రిలేషన్ కదా, తప్పదు కదా. వారు ఉంటే తప్పకుండా తీసి మళ్ళీ అది అయినాక మనకు టైం ఉంటే మళ్ళీ వేసుకొని వెళ్తే తప్పేం లేదు.
వేసుకోవచ్చు స్వామి. టైం లేకపోతే అంటే మనకి నలభై ఒక రోజుల్లో కొన్ని రోజులు గడిచిపోతాయి కదా స్వామి, అప్పుడు
అట్లంటే మామూలుగా నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది కదా, మనం అప్పుడు చేయొచ్చు కదా.
చేయొచ్చు.
అలా ఇది నియమ నిష్టతోటి చేస్తే మనకేది మంచిగా నిదానంగా
సివిల్ సివిల్లో ఏమన్నా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
అది ఎప్పుడైనా చేయొచ్చు. మా గుడి తెరిచే టైంలో ఏ టైంలో అయినా సివిల్ మామూలుగా మాల వేయకుండా దర్శనం చేస్తే మెట్లు ఎక్కకూడదు అండి, పక్కనే దారి ఉండదు, అక్కడ నుంచి దర్శనం చేసుకొని హాయిగా స్వామివారిని చూసుకొని అన్ని దర్శనాలు చేసుకొని రావచ్చు తప్ప.
ముఖ్యంగా మీరు శబరిమలలో ఒక సంవత్సరం పాటు అక్కడే ఉండి స్వామివారికి పూజలు కైంకర్యాలు చేశారు. సో ఏ విధంగా ఉందో అనుభూతి, ఆ అవకాశం ఏ విధంగా లభించింది?
చాలా తప్పనిసరిగా గత సంవత్సరం ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొత్తం నేను శబరికొండ పైనే ఉన్నాను. అక్కడే చూసిన విధానాలు ఏంటంటే ఈ అరవై రోజులు చాలా చాలా స్వామిలు వచ్చిపోతూ ఉంటారు, ఒక రకం ఉంటుంది. ఈ అరవై రోజు దాటితే ఇంకా ఇక్కడ ఏమి ఉండరు, ఎవ్వరు ఉండరు, చాలా తక్కువ మంది.
ఎవరు ఉండరు,
ఓన్లీ స్టాఫ్, కొందరు అక్కడ గార్డ్స్, శబరి పాలించిన వాళ్ళ గార్డ్స్, పూజారులు, అంటే రెండు పూజారులు, అయ్యా స్వామి దగ్గర అమ్మవారి దగ్గర ఇద్దరు పూజారులు ఉంటారు, గార్డ్స్ ఉంటారు, కొన్ని నలుగురు ఐదుగురు వేరే ఉంటారు తప్ప ఎవరు ఉండరు.
స్వామి
అప్పుడు అక్కడ ఉంటుంది. ఈ సమయంలో గుడి తెరిసే టైంలో ఎవ్ అంత భక్తులు వచ్చిపోతూ ఉంటుంది, ఏ అర్థం కాదు. తర్వాత ఈ వన్యజీవులు అవి ఇవి వచ్చిపోతూ ఉంటుంది. అంటే గుడి దగ్గరికి ఏం రాదండి, బయట బయట అంతా అడవే కదా, రకరకాలు ఉండే వన్యజీవులు రావడం పోవడం జరుగుతూ ఉంటుంది అక్కడ. కానీ అదేం కాదులేండి, అక్కడ స్వామి కొండే కదా, ఆ స్వామి
మొత్తం ఎంతమంది ఉంటారు స్వామి టీం? ఒక అంటే మీరు గర్డ్స్ కలిపి ఒక ఇరవై మంది ఉంటారా?
దాదాపు పది మంది, అంటే మామూలు రోజులు అంటే ఒక నలుగురు అంత పది మంది, అంటే గుడి మూసినాక ఒక పది మంది, పది పదిహేను మంది మ్యాక్సిమం ఒక్కొక్కసారి ఏదైనా వర్కర్స్ ఆరు నెలలు అట్లా ఉండదు, ఆరు నెలలు అట్లా ఉంటారు.
ఓకే, పది మందే ఉంటారు ఆలయం లోపలే. ఓకే, అలా దాదాపు ఒక ఆరు నెలలు ఉంటుంది. ఆరు నెలలు పది మందే ఉంటారు. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళి రావాలంటే అప్పుడు స్వామి
ఎక్కడికి బయట వెళ్ళకూడదు, వెళ్ళకూడదు ఎక్కడికి అంటే దానికి చాలా యాక్చువల్ ఒక్కసారి మేల్శాంతి అంటాను అక్కడ.
వెళ్ళకూడదు. మీకు ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఏమైనా
మేల్శాంతి సెలక్షన్ అయినాక అక్కడ ఒక ప్రాసెస్ ఉంది. మనం దీనికి ఒక పెద్ద ప్రాసెస్, మనకు పది పదిహేను సంవత్సరం మేజర్ టెంపుల్లో టెంపుల్లో మేజర్ క్షేత్రంలో పూజ చేసే ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత హెల్త్ పరంగా అన్ని సర్టిఫికెట్స్ ఉండాలి. ఇది తర్వాత మనం నేటివిటీ కేరళ, కేరళ బేసిక్ కేరళ ఉండాలి. కేరళ నంబూదిరి అంటేనే ఈ ఈ chance especially Kerala Nambudri బ్రాహ్మణ్స్కి ఇస్తారు ఈ ఛాన్స్.
ఓకే, Kerala Nambudri okay, వాళ్ళకే ఇస్తారు.
తాంత్రిక శాస్త్రం నేర్చుకున్న వాళ్ళు అట్లా ఉండే వాళ్ళకి ఈ ఛాన్స్ ఉంటుంది.
ఓకే
ఇది అయినాక మనం ఇదన్నీ అయ్యి తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ కూడా అయినాక సెలక్షన్ అని ఒకటి ఉంటుంది. అదే అంటే లాటరీ సిస్టమ్ ఉంటుంది. ఈ లాటరీ అంటే పందల రాజన్ వంశీకులు వచ్చి చిన్నారులు వచ్చి ఎవరు ఎన్నుకొని ఎవరి పేరు వస్తుందో వాళ్ళు అక్కడ వన్ ఇయర్ ఉండాలి. అది శాస్త్రం.
స్వామి, ఓకే స్వామి.
స్వామి శరణం అందరికీ.